ప్రతి ఏడాది రైతులు అధిక మొత్తంలో పెట్టుబడులు పెట్టి పంటలను సాగు చేసినా తీరా విక్రయించే సమయానికి గిట్టుబాటు కాక నష్టపోతున్నారు. ఈ నేపథ్యంలో Anantapur జిల్లా ఉరవకొండలో రైతులకు తక్కువ ధరలో కిసాన్ కిచెన్ గార్డెన్ కిట్లను అందించేందుకు ముందుకు వచ్చింది కిసాన్ అగ్రో సొల్యూషన్స్. పద్దెనిమిది సంవత్సరాల పాటు శాస్త్రవేత్తగా ఇక్రిసాట్లో పనిచేసిన నాగమల్లి ఓబులేసు రైతులకు ఏదో రకంగా మేలు చేయాలనే ఉద్దేశంతో ఈ కిట్లను అందిస్తున్నారు. ఖరీఫ్ సీజన్ కావడంతో రైతుకు మేలు జరుగుతుందని భావిస్తున్నారు. సుమారు ఇరవై రకాల విత్తనాలను ఓ బాక్స్లో ఏర్పాటు చేసి వాటిని అతి తక్కువ ధరకు రైతులకు విక్రయిస్తున్నారు.
అడుగడుగున ఈరోజు ఐదు వేళ్ళు టిఫిన్లు తిన్నామన్నా, భోజనాలు తిన్నామన్నా, ఫంక్షన్లు జరుపుకున్నామన్నా, శుభకార్యాలు జరుపుకున్నామన్నా, రకరకాల ఆహార పదార్థాలు మనం తింటున్నామన్నా కారణం ఈరోజు రైతు. అయితే ఆ రైతు ఎంత కష్టాలు పడుతున్నాడు, ఎంత వేదనకు గురి అవుతున్నాడు, ఆర్థికంగా వెనకబడిపోతున్నాడు. రైతు పండించిన పంటకు గిట్టుబాటు ధరలు రాకపోగా పెట్టుబడులు విపరీతంగా గణనీయంగా పెరిగిపోయి ఓడిపోతున్నాడన్న బాధతో కిసాన్ ఆగ్రో సొల్యూషన్స్ను పెట్టి మన వంతుగా చదువు ఉంది, అనుభవం ఉంది, ఎంతో కొంత చేయాలన్న తపన ఉంది అన్న ఉద్దేశంతో ఈ కిసాన్ ఏర్పాటు చేయడం జరిగింది. కిసాన్ కిచెన్ గార్డెన్ కిట్ అని ఒకటి తయారు చేసాం. అంటే మనం తినే ఆహారం ఈరోజు విషమయమైపోయింది, విషతుల్యమైపోయింది. అలాంటి విషతుల్యం కాకుండా, విషాహారం కాకుండా కిచెన్ గార్డెన్ కిట్ అని ఇరవై రకాల విత్తనాలతో ఒక చిన్న బాక్స్లో అతి తక్కువ ధరకు సప్లై చేస్తున్నాం. కేవలం పదహైదు రూపాయలకి ఒక ప్యాకెట్లో ఇరవై ప్యాకెట్లు వేసి మూడు వందల బాక్స్, ఇరవై ప్యాకెట్లు మూడు వందల బాక్సులు పెట్టేసి అత్యంత తక్కువ ధరకు ఇస్తున్నాం. అందులో ఎనిమిది రకాల కాయగూరలు అంటే ఆ ఆకుకూరలు ఉంటాయి, లీవ్స్ ఉంటాయి, నాలుగు రకాల భూగర్భ కాండాలు ఉంటాయి, నాలుగు రకాల క్రీపర్స్ ఉంటాయి, అంటే తీగజాతి కూరలు, నాలుగు రకాల కాయగూరలు ఉంటాయి. ఇవన్నీ కూడా చాలా తక్కువ ధరకు ఏర్పాటు చేస్తున్నాం. ఇవన్నీ కూడా రైతును బతికించాలి, రైతు వైపు అందరూ చూడాలి. అగ్రి ఇండస్ట్రీ భారతదేశంలో చాలా వీక్ అవుతుంది. రైతు తన తదుపరి రైతుగా బిడ్డను పరిచయం చేయట్లేదు, ఎందుకంటే లాభం లేదు, నష్టం ఉంది, బాధలు ఉన్నాయని అంటున్నారు. కాబట్టి అందరూ కూడా రైతు రైతన్నకు జిందాబాద్ చెప్పాలి, వ్యవసాయానికి జిందాబాద్ చెప్పాలి. ఈ ఈరోజు కిసాన్ తన భుజాల మీద వేసుకొని కిసాన్ని అభివృద్ధిలోకి తీసుకురావాలి, రైతన్నకు చేదోడు వాదోడుగా ఉండాలి. మామూలు సహజమయంగా ఉన్నటువంటి వ్యక్తులకు కూడా మంచి ఆహార పదార్థాలు అందించాలనే ఉద్దేశంతో కిసాన్ ఆగ్రో సొల్యూషన్స్ వారి సమర్పణలో కిసాన్ కిచెన్ గార్డెన్ కిట్ అనేసి రెండు అందమైన ప్యాకింగ్లో తయారు చేయడం జరిగింది. ఇది చిన్న ప్యాకింగ్, స్మాల్ బాక్స్ అంటాం. ఇది బిగ్ బాక్స్. ఇది ఇరవై రకాల విత్తనాలు ఉంటాయి. ఇందులో కాయగూరలు, ఆకుకూరలు, కూరగాయలు, పూల మొక్కలు, హార్టికల్చర్ విత్తనాలు. దీంతో పాటుగా ఇది చిన్నగా ఉంటాయి. ఇవి ఇరవై రకాలు ఉంటాయి, ఇది పది రకాలు ఉంటాయి. ఇవి విత్తన ధృవీకరణ చేసిన తర్వాత, అంటే జర్మినేషన్ పరీక్ష చేసిన తర్వాత, మొలక శాతాన్ని పరీక్షించిన తర్వాతే ఇందులో పెట్టడం జరిగింది. ఇది రైతు సోదరులకు ఇంట్లో కిచెన్స్లో వాడుకునేటువంటి హోమ్ విమెన్స్కు చాలా సౌలభ్యంగా ఉంటుంది. ఇది సరికొత్త విప్లవము అని మా అభిప్రాయము. ఇది రైతు సోదరులకు చాలా అందుబాటులో ఉంటుంది. తక్కువ ధరకే ఇస్తున్నాం మేము.